ఈరోజు రాష్ట్ర వ్యాప్త ఆటో బంద్ పిలుపు కొరకు భాగంగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో సంపూర్ణంగా బంద్కు మేము మద్దతు తెలుపుతూ బంద్ను నిర్వహిస్తున్నాము. బంద్ను ఇలా ప్రభుత్వాన్ని మేము ఒకటే నినాదం అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ఆటో డ్రైవర్లు అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకింత కక్ష, ఎందుకు కక్ష నాకు అర్థం కావడం లేదు. అయ్యా, మీరు మహాలక్ష్మి పథకం తీసుకొచ్చి వన్ ఇయర్ అవుతుంది. దానిలో భాగంగా ఇప్పటి వరకు ఆటో డ్రైవర్లు అరవై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే ఆటోలు నడవలేక, గిరాకులు లేక, కుటుంబ పోషణ భారమై కిస్తీలు కట్టలేక చనిపోతున్నారు. కనుక ఇప్పటి వరకు చనిపోయినటువంటి మా ఆటో డ్రైవర్లకు వెంటనే ప్రభుత్వం స్పందించి ఎక్స్గ్రేషన్ ప్రకటించాలి. మరియు ఈ ఉచిత బస్సులు కూడా సడలింపు తీసుకురావాలి. సడలింపు తీసుకురాని పక్షంలో సడలింపు తీసుకురాని పక్షంలో మాకు నెలకు పన్నెండు వేల రూపాయలు జీవనభృతి ప్రకటించాలి. లేదా మీరు అదే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నటువంటి మీరు పెట్టిన మేనిఫెస్టోలో భాగంగానే ఆర్టీసీలో సవరణ చేయండి, సంపన్న వర్గాలను తీసేయండి. ఆర్టీసీలో ఆధార్ కార్డే ప్రయాణం కాకుండా వైట్ రేషన్ కార్డును ఆధారం చేసుకొని ప్రయాణానికి ఉచిత బస్సు ప్రకటించాలి. అదేవిధంగా మా ఆటో డ్రైవర్ల సంక్షేమం కొరకు వెయ్యి కోట్లతో ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే వెంటనే ఈ ఆర్టీసీ పైన సవరణ చేయండి, కమిటీ వేయండి, చర్చించండి. ఆటో డ్రైవర్లు వాస్తవంగా నష్టపోతున్నారా లేదా అనే దాని మీద మీరు ఆలోచన చేసి వెంటనే ఆర్టీసీలో సవరింపులు తీసుకురండి. లేదా మీరు ఇస్తానటువంటి పన్నెండు వేల రూపాయలు ఇచ్చుకుంటూ ఆధార్ కార్డు భాగం చేసుకో తీసేసి రేషన్ కార్డు పెట్టండి. రేషన్ కార్డు వీలు కాని పక్షంలో నెలకు పన్నెండు వేల రూపాయలు మా ప్రధానమైన డిమాండ్ ప్రతి నెల మా ఆటో డ్రైవర్లకు జీవన భృతి ప్రకటించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ పిలుపు మేరకు ఇలా కరీంనగర్ జిల్లాలో ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ స్వచ్ఛందంగా బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మాకు ఈ ఫ్రీ బస్సు వలన మేము ఉపాధి కోల్పోయినాం. వెంటనే ఫ్రీ బస్ మీద సమీక్ష జరపాలి. మరి ఈ ఫ్రీ బస్ వలన అరవై రెండు మంది ఆటో డ్రైవర్లు చనిపోయారు. వెంటనే వారికి మరి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. మరి అదేవిధంగా మాకు ఇస్తామన్న పన్నెండు వేల రూపాయలు కూడా ఆటో డ్రైవర్లకు ఇస్తామన్న పన్నెండు వేలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఒక వెయ్యి కోట్లతోని ఇలా ఆటో డ్రైవర్ల కార్పొరేషన్ ఏర్పడేసి ఆటో డ్రైవర్ల కుటుంబాలకు భద్రత కలిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఇలా రవాణా శాఖలో ఉన్నటువంటి మన కరీంనగర్ జిల్లా నుంచి ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారిని ఇక్కడి నుంచి మేము కరీంనగర్ జిల్లా నుంచి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, మీకు ఆటో డ్రైవర్ల జీవితాల గురించి, ఆటో డ్రైవర్ల సమస్యల గురించి పూర్తిగా తెలుసు. వెంటనే ఆటో డ్రైవర్ల సమస్యల మీద మీరు మరి కమిటీ వేసి వెంటనే ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కరీంనగర్ జిల్లా నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. బొమ్మిడి శ్రీనివాస.